Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగింది. మీనరాశిలో ఉన్నటువంటి రాహువు మే 18వ తేదీ మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించాడు. అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించాడు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్ర సంచారం చేస్తూ ఉంటాయి, అంటే వెనక్కి సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారారు. ఈ మార్పు అనేది 2025 మే 18వ తేదీ జరిగింది. ఎప్పుడైనా రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది జరిగినప్పుడు ఆ మార్పు 18 నెలల పాటు ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే 1.5 సంవత్సరం, 18 నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, 10వ రాశిలో కానీ, 11వ రాశిలో కానీ రాహుకేతువులు ఉన్నట్లయితే ఆ సంచారం అనేది రాశులకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలా కాకుండా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఇతర రాసుల్లో, అంటే 3, 6, 10, 11 కాకుండా వేరే రాసుల్లో రాహుకేతువుల మార్పు జరిగినట్లయితే ఆ రాహుకేతువుల మార్పు అనేది కొద్దిగా వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రస్తుతం 2025 మే 18వ తేదీ రాహుకేతువుల్లో జరిగిన మార్పు అనేది 2026 సంవత్సరం డిసెంబర్ నెల 5వ తేదీ వరకు ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. మరి ఆ ప్రభావం ఎలా ఉంటుందో, ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఈ 18 నెలల పాటు అంటే 2026 డిసెంబర్ 5 వరకు ఎలాంటి ఫలితాలు వస్తూ ఉంటాయో, రాహుకేతువుల వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. vrushabha rashi వాళ్ళకి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఫలితాలు పరిశీలిస్తే vrushabha rashi వాళ్ళకి రాహువు 10వ స్థానంలో సంచారం ప్రారంభమవుతోంది. 18 నెలల పాటు vrushabha rashi వాళ్ళకి రాహువు 10వ స్థానంలో సంచారం చేస్తాడు. దశమంలో రాహు యోగిస్తాడు కాబట్టి వృత్తిపరంగా ఉన్నట్టుండి ఉన్నత స్థాయికి వెళతారు.
అంటే చాలా తక్కువ స్థాయిలో ఉన్నటువంటి vrushabha rashi వాళ్ళు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అకస్మాత్తుగా అత్యుత్తమ స్థాయికి ఎదుగుతారు. పదో ఇంట్లో రాహువు వల్ల ఊహించని విజయాన్ని వృత్తిలో పొందగలుగుతారు. అలాగే విదేశాలకు వెళ్ళాలనేటటువంటి ప్రయత్నాలు విజయవంతమవుతాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించి ఆ కార్యక్రమాల్లో విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. vrushabha rashi వాళ్ళు ఏ వ్యాపారాలు ప్రారంభించినా వ్యాపారాల్లో అద్భుతమైన పురోభివృద్ధిని సాధించగలుగుతారు. దశమ స్థానం అంటే వృత్తి స్థానం కాబట్టి పదో ఇంట్లో రాహువు వృత్తిపరంగా vrushabha rashi వాళ్ళని ఈ 18 నెలల్లో అత్యుత్తమ స్థాయికి తీసుకువెళతాడు. కాబట్టి రాహువుకు సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోక్కర్లేదు. అయితే కేతువు మాత్రం నాలుగో స్థానంలో ఈ 18 నెలలు సంచారం చేస్తాడు. చతుర్థ కేతు దోషం vrushabha rashi వాళ్ళకు ఉంది. నాలుగో స్థానంలో కేతువు సంచారం వల్ల vrushabha rashi విద్యార్థులు ఎవరైనా ఉంటే విద్యలో కొన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయి. పోటీ పరీక్షల్లో రాణించలేక ఇబ్బంది పడటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే నాలుగో స్థానం అంటే అది ఆస్తులకు సంబంధించిన స్థానం కాబట్టి vrushabha rashi వాళ్ళు ఆస్తులు కొనుక్కోవాలంటే ఆలస్యం అవుతూ ఉంటుంది. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు కొనుక్కోవటానికి ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాగే నాలుగో స్థానం అంటే అది మాతృస్థానం కాబట్టి తల్లిగారికి సంబంధించి ఏవైనా అనారోగ్య సమస్యలు ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి vrushabha rashi వాళ్ళకి విద్యార్థులకి కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి, ఆస్తులు కొనుక్కోవాలన్నా అమ్మాలన్నా ఇబ్బందులు ఉంటాయి, తల్లిగారికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటాయి. ఇవన్నీ కూడా నాలుగో ఇంట్లో కేతువు సంచారం వల్ల 18 నెలల పాటు vrushabha rashi వాళ్ళకు ఉండే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఈ చతుర్థ కేతు దోషం తొలగిపోయి ఈ సమస్యల నుంచి బయటపడాలంటే vrushabha rashi వాళ్ళు మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. అలాగే మంగళవారం గణపతి ఆలయానికి వెళ్ళి ఎరుపు రంగు పుష్పాలతో అర్చన చేయించుకోవాలి. ఇలా 7 మంగళవారాలు గణపతి ఆలయంలో ఎరుపు రంగు పుష్పాలతో అర్చన చేయించుకుంటే చతుర్థ కేతు దోషం అనేది తొలగిపోతుంది. అలాగే vrushabha rashi పురుషులు ఎవరైనా సరే దర్భాసనం మీద కూర్చొని జపం చేసుకోండి. కేతు ప్రభావం దర్భల మీద ఎక్కువగా ఉంటుంది. దర్భాసనం మీద కూర్చొని గణపతి మంత్రం చదువుకుంటే ఈ చతుర్థ కేతు దోషం నుంచి బయటపడవచ్చు. అలాగే ఎక్కువగా గణపతిని పూజించాలి. గణేష పంచరత్న స్తోత్రం అని ఉంటుంది. ఆ గణేష పంచరత్న స్తోత్రాన్ని ప్రతిరోజు చదవటం కానీ వినటం కానీ చేసినట్లయితే vrushabha rashi వాళ్ళు చతుర్థ కేతు దోషం నుంచి బయటపడవచ్చు, అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే కేతువు సంపూర్ణంగా యోగించాలంటే, కేతువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవాలంటే నెలకొక్కసారి మంగళవారం పూట కేజింబా ఉలవలు రంగురంగుల వస్త్రంలో కట్టి గణపతి ఆలయ ప్రాంగణంలో పంతులు గారికి దానం ఇవ్వండి. ఇలా చేస్తే చతుర్థ కేతు దోషం తొలగిపోతుంది. మాతృ సంబంధమైన, ఆస్తి సంబంధమైనటువంటి, ఉన్నత విద్యకు సంబంధమైన సమస్యలు అధిగమించి vrushabha rashi వాళ్ళు 18 నెలలు కూడా అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూసుకునేటప్పుడు గ్రహచారము, గోచారము అని రెండు రకాలుగా ఫలితాలు చూసుకోవాలి. గ్రహచారం అంటే ఏంటంటే మీరు పుట్టిన తేదీ, నెల, సంవత్సరము, date of birth, time of birth, place of birth, వీటిని బట్టి ఒక జాతక చక్రం వస్తుంది. దీన్నే జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలిలో గ్రహాలు ప్రత్యేకమైన స్థానాలలో ఉంటాయి. ఒక్కొక్క గ్రహము మనకు నడుస్తూ ఉంటుంది. దాన్ని మహాదశ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి మన జాతక చక్రంలో గ్రహాలు ఎలా ఉన్నాయో, ప్రస్తుతము ఏ గ్రహం మహాదశ నడుస్తోందో దాన్ని బట్టి ఫలితం నిర్దేశిస్తే దాన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. గోచారం అంటే ఏంటంటే మన జన్మరాశి లేదా మన నామరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితం ఉంటుంది. దాన్ని గోచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జాతక ఫలితం చెప్పేటప్పుడు గ్రహచారము, గోచారము రెండూ కలిపి చూడాలి. జన్మకుండలి జాతక చక్రములో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ మహాదశ నడుస్తోంది, ఏ అంతర్దశ నడుస్తోంది, దాన్ని బట్టి ఫలితము. అలాగే రాశి పరంగా రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు, దాన్ని బట్టి ఫలితము. రెండు కలిపి చూసినప్పుడే సంపూర్ణమైన ఫలితం అనేది మనం చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు రాహుకేతువుల మార్పు వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాశులకి వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అయితే అనుకూల ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా అనుకూలత ఉందని అర్థం కాదు, వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయని అర్థం కాదు. అయితే ఈ రాహుకేతువుల సంచారం అనేది ద్వాదశ రాశులకి 60% ఫలితాలను కలిగింపజేస్తుంది. వ్యక్తిగత జాతకాన్ని బట్టి 40% ఫలితం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని రాశుల వారికి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది 40% ఫలితాలనే ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది 60% ఫలితాలను ఇస్తుంది. మరికొన్ని రాశులకి రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది 50% ఫలితాలు ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది 50% ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వ్యక్తిగత జాతకము, రాహుకేతువుల సంచారంలో మార్పు రెండూ కలిపి చూసినప్పుడే పూర్తి ఫలితాన్ని నిర్దేశించగలము అని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు 2025 మే నెల 18వ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు ప్రారంభమై 18 నెలల పాటు అంటే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు ఉన్నటువంటి ఈ ఫలితాలు, ఈ 18 నెలల రాహుకేతువుల సంచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. కొంతవరకు ఆ ఫలితాలను బట్టి మనం జాతకాన్ని నిర్దేశించవచ్చు. పూర్తి జాతకం కావాలంటే మాత్రం, పూర్తి ఫలితాలు కావాలంటే మాత్రం జ్యోతిష్కుల దగ్గర వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలింపజేసుకోవాలి. కాబట్టి రాహుకేతువుల పరిహారాలు చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతకం బట్టి మీ ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. రాహుకేతువుల సంపూర్ణమైన అనుగ్రహానికి ఈ 18 నెలల పాటు ద్వాదశ రాశుల వారు సంపూర్ణంగా ఆ రాహుకేతువుల అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.